అయితే బోట్స్ ఉన్నాయి, కానీ ఇంత ఫ్లో లేదు. రోడ్డు కింద ఫ్లో అయ్యింది. మొన్న కూడా ఒకరోజు ఓవర్ఫ్లో అయింది. అక్కడ బ్రిడ్జ్ స్టెప్స్ కడతారు, కొంచెం నీళ్ళు ఎక్కువ ఫ్లో అయ్యేటప్పుడు ఇది కొద్దిగా హైట్ తక్కువ.
కృష్ణాపురం.
అందుకని చెప్పేసి మనకి ఇక్కడ వెంటనే కానీ ఇది కూడా చదువు లేదు. అక్కడ నుంచి గవర్నమెంట్ రావడానికి ఒకవేళ ఇది లేకపోతే టూ కిలోమీటర్స్ రౌండ్ అబౌట్ హైవేలో నుంచి తీసుకుని రావాలి.
అవి పోయిన ఇస్తారా?
అంటే ఎవ్రీ ఇయర్
ఇది ఎప్పుడు టెంపరీ సొల్యూషన్ ఇస్తారు సార్, మళ్ళీ వెళ్ళిపోతుంది.
టెంపరీగా అయితే వేస్తున్నారు, బట్ వర్షం వచ్చినప్పుడల్లా టైం ఏంటంటే కొద్దిగా హైట్గా ఉన్నప్పుడు
వెళ్ళిపోతారు సార్. హై లెవెల్స్ ఉంది. లెవెల్ ఎక్కువ వేసేస్తే సరిపోతుంది.
ఇప్పుడు చాలా విలేజెస్ పిల్లలు స్కూల్స్
ఇప్పుడే కాదు, విజయవాడ పోయి వస్తాను. విజయవాడ విజయవాడ పోయి మళ్ళీ ఇక్కడికి రావాలి. అలా అయితే రాత్రి ఒక కాగితాలు టేకప్.
నిన్న విఆర్ఎస్ అక్కడ.
మనందరికి తెలుసు, ఈ మొంథా తుఫాను నేపథ్యంలో ప్రభుత్వము ఈ తుఫాన్ కారణంగా జరుగుతున్న అన్ని నష్టాలని పరిశీలించడానికి స్పెషల్ ఆఫీసర్ని కూడా పంపడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో CHITTOOR జిల్లాలో అన్ని చర్యలు తీసుకో తీసుకోబడుతుంది. ఇక్కడ చూస్తే ఈ రోజు వరకు CHITTOOR జిల్లాలో ఎక్కువ వర్షపాతము ఈ నగరి, విజయపురం, నిండ్ర ఈ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతాలు పడినాయి. దాదాపు నిన్న ఒక పదిహేను నుంచి ఇరవై మిల్లీమీటర్ వరకు కూడా నిన్న వర్షాలు పడింది, ఇప్పుడు కూడా పడుతున్నాయి. బట్ ఎక్కడ కూడా అంత ప్రమాదాలు ఎక్కడ కూడా లేదు. అందరూ అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ తుఫాన్ని వాచ్ చేస్తూ ఉన్నారు, అన్ని చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు చూస్తే ఎక్కడెక్కడ మనకు కల్వర్ట్స్ ఓవర్ఫ్లో ఉన్నాయో సో ఆ ప్లేసెస్ అన్నీ కూడా మనుషులతో గార్డ్ చేయడం జరుగుతుంది. బ్యారికేడింగ్ కూడా పెట్టడం జరిగింది. సో అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా చెరువులు, దాదాపు చిత్తూరు జిల్లాలో అయితే ఒక యాభై చెరువుల వరకు ఓవర్ఫ్లో అవుతున్నాయి. అవన్నీ కూడా ఇరిగేషన్ అఫీషియల్స్ మానిటర్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక పది చెరువులు రెక్టిఫికేషన్ కూడా చేయడం జరిగింది. ఇంకొక నలభై చెరువులు ఈ వర్షాల కారణం వల్ల వర్షాలు కొద్ది తగ్గిన తర్వాత చెరువులు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. అని కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి టెలికాన్ఫరెన్స్ తీసుకొని అన్ని మండలాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఏం జరుగుతుంది అనేది మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. సో అందరూ ప్రజలందరికీ రిక్వెస్ట్ చేయడం ఏమంటే ఈరోజు రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే ఉంటాయి. అందరూ కూడా ఇల్లుకే పరిమితి అయి ఈ ఒక్కరోజు బయట రాకుండా మీ పిల్లలు ఎవరిని బయట పంపకుండా ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. సో ఈ నెక్స్ట్ మధ్య రేపు అంటే బుధవారం మధ్యాహ్నం వరకు ఈ వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ ఇంటి లోపలే ఉండాలని కోరుతున్నాము. Thank you.